Hi everyone, welcome to my channel P V Suryaprasad Internationals. Paste చూస్తున్నారు కదా, ఇది మన ఫరెవర్ లివింగ్ ప్రొడక్ట్స్లో పేస్ట్. ఇది ఈ పేస్ట్ దాదాపు మీకు ఇరవై రకాలు ఉపయోగపడుతుందని నేను మన ఛానల్లో చాలా వీడియోస్లో చెప్పాను. ఓకే, ఈరోజు తారీఖు రెండు వేల ఇరవై నాలుగు జూలై ఇరవై ఐదో తారీఖు. ఓకే, గురువారం, లక్షవారం. కొత్తది ఇది, ఓపెన్ చేస్తున్నాను. గత నాలుగు సంవత్సరాల నుంచి నేను వాడే పేస్ట్ ఇదే. ఈ పేస్ట్ మీకు ఇరవై రకాలుగా ఉపయోగపడుతుంది. ఈ పేస్ట్ గురించి ఫుల్ డీటెయిల్స్ కావాలన్నా, ఆ ఇరవై రకాలుగా ఎలా ఉపయోగపడుతుంది అని తెలుసుకోవాలన్నా, ఈ పేస్ట్ కాస్ట్ ఎంత అని తెలిసి తెలుసుకోవాలంటే ఒకసారి నా నెంబర్కి వాట్సాప్ చేయండి, nine three four six three two seven double six nine. Okay, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, మరి నేను ప్రతి వీడియోలో చెప్తాను. మన ఫరెవర్ లివింగ్ ప్రోడక్ట్స్ అన్నీ కూడా ప్లే స్టోర్లో my forever India అనే యాప్ ఉంటుంది. మీరు ఐడి రిజిస్ట్రేషన్ చేసుకోవడం ఎలాగో నాకు నెంబర్కి వాట్సాప్ చేసినా నేను చెప్తాను. మీకు తెలిసిన వాళ్ళంటే వాళ్ళని అడగండి. ఓకే, ముందు ఐడి రిజిస్ట్రేషన్ చేసుకున్న తర్వాత మీరు ప్లే స్టోర్లోకి వెళ్ళి my forever India app, ఆ యాప్లో మాత్రమే ఆర్డర్ పెట్టుకోవాలి. బయట తక్కువ రేటుకు దొరుకుతున్నాయని వాడి మీకు ఏదన్నా అయితే కంపెనీకి రెస్పాన్సిబిలిటీ ఉండదు. ఓకే, ఇది కొత్తది, ఇది ఓపెన్ చేస్తున్నాను. కనిపిస్తుంది కదా, సీల్ కనిపిస్తుంది ఇది. ఓకే, ఇది చూసారు కదా, ఈ మూత మీద తీసింది ఇది. ఓకే, చూసారు కదా ఆల్రెడీ బాగా ఇలా వస్తుంది సీల్ ఇది. ఓకే, పేస్ట్. ఈ పేస్ట్ ఇలా డేరింగ్గా తినగలరా మీరు వాడే పేస్ట్ ఏదైనా? ఇలా తినడమే కాదు, మీకు ఎలాంటి చిన్న చిన్న హెల్త్ జ్వరము, తలనొప్పి, జలుబు, దగ్గు, బాడీ పెయిన్స్ ఏమైనా వచ్చినా ఇలా ఈ పేస్ట్ ఆల్రెడీ నేను హాట్ వాటర్ కలిపి తాగడం ఆల్రెడీ వీడియో ఉంది, చూడండి. ఓకే, మీరు మీరు వాడే పేస్ట్ అలా తాగలరా వేడి నీళ్ళు కలుపుకొని? మీకు ఆ దమ్ము ధైర్యం ఉందా? ఇది ఓకే, చూసారు కదా, thank you.